నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, పరిశ్రమల వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత చక్కెర కర్మాగారం తెరిపిస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని తెలిపారు.
రైతులందరికీ ఇవాళ కొందరు అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, అదేవిధంగా మా జిల్లా మంత్రి అయినటువంటి లక్ష్మణ్ కుమార్ గారు ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ రైతులకు సంబంధించి రైతులతో చర్చలు జరపడానికి వస్తూ ఉన్నారు. మామూలుగా ఎప్పుడైనా మనం డిస్కషన్ ఒక మీటింగ్ పెట్టినప్పుడు చాలా వరకు ఒక ఎజెండా కంపల్సరీ, ఇది ఇవాళ ఎజెండాని ఫిక్స్ చేసుకోవాలి. బాధాకరం, ఇవాళ అజెండా ఒకటి ఫిక్స్ చేయలేదు. కానీ సంపూర్ణంగా మా రైతులు, మేము బీఆర్ఎస్ పార్టీ వైపు నుండి ఇవాళ ఈ మీటింగ్కి సంపూర్ణంగా మద్దతు తెలుపుతాం. నిజానికి ఇప్పటికీ వాగ్దానాలు చేసి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయింది. ఆ రోజు శ్రీధర్ బాబు గారు వచ్చింది, ఇక్కడ ఇక్కడే మీటింగ్ పెట్టినాం ఆ రోజు. ఆ రోజు మేము కానీ మా బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి సంపూర్ణంగా కనీసం ఒక్క ఇది అది అని కూడా మాట్లాడకుండా, ఒక్క సాకు కూడా పెట్టకుండా, మీరు ఎట్లా చెప్తే అట్లా మీతో మేము నడుచుకుంటాం, దయచేసి వెంటనే కమిటీ ఫామ్ చేయండి, వెంటనే ఓపెన్ చేద్దామని చెప్పినారు. గత సంవత్సరంలో సెప్టెంబర్ అని చెప్పినారు, జూలై అని చెప్పినారు. సరే పర్వాలేదు, అదేం పర్వాలేదు. అయినా కూడా ఇప్పటికీ దగ్గర దగ్గర ఇరవై రెండు నెలలు అయింది. అదే ఓపికతో మమ్మల్ని ఇక్కడ సంబంధిత ఎమ్మెల్యేని ఆ కమిటీలో పెట్టలేదు. అయినా కూడా నేను ఇప్పటివరకు కనీసం కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే బాధ్యతతో మా రైతులందరికీ న్యాయం జరగాలి, ఇక్కడున్న చెరుకు రైతులకు న్యాయం జరగాలని చెప్పి బాధ్యతతో వ్యవహరిస్తూ ఉన్నాం. తప్పకుండా మళ్ళీ ఒకసారి ఏదో ఆషామాషిగా వచ్చిపోకుండా మనం ఒక ప్రోగ్రాం పెట్టుకొని దాని ప్రకారం మేమందరం కోఆపరేట్ చేస్తాం. ఇప్పటివరకు ఇరవై రెండు నెలలైంది, ఏ ఒక్క రోజు రాజకీయం చేయడానికో, ఒకరోజు ఏదో పాదయాత్రలు చేయడానికో, ఒక రోజు చేయలేదు మేము కనీసం. ఎందుకంటే బాధ్యతతో మీరు ఇచ్చిన వాగ్దానానికి నిలబడతారని చెప్పి బాధ్యతతో మేము కూడా మీతో కలిసి వస్తాము. వందకు వంద శాతం మన రైతులకు ఇక్కడ మల్లాపూర్ మండల్ కానీ, మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ కానీ, పక్కనున్న కాన్స్టిట్యూన్సీలకు కూడా అందరికీ న్యాయం జరగాలి. దయచేసి ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా. ఆ రోజు కేసీఆర్ గారు ఆ రోజు కూడా కోఆపరేటివ్ సొసైటీ ఫామ్ చేయమన్నారు. ఎందుకంటే మన కరీంనగర్లో రెండు కోఆపరేటివ్ సొసైటీలు బలంగా ఉన్నాయి. ఏది అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ, అదేవిధంగా మిల్క్ సొసైటీ, కరీంనగర్ మిల్క్ సొసైటీ బలంగా ఉన్నాయి. కాబట్టి కేసీఆర్ కూడా అగ్రికల్చర్ సొసైటీ ఫామ్ చేయమన్నారు. ఆ రోజు దీన్ని కూడా చేయమన్నారు, కానీ జరగలేదు. కాబట్టి
ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మా గవర్నమెంట్ మన ఆదిశీనన్న, మన నరసింహరావు, మేమందరం కూడా principal special secretary for the industries Sanjay Kumar గారు, అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారు ఇద్దరు రావడం జరిగింది. ప్రత్యేకంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే మిషనరీ ఎక్విప్మెంట్ ఏ స్థే ఏ స్థాయిలో ఉంది, ఏ పరిస్థితిలో ఉంది అని ఫిజికల్గా చూడడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన విషయంలో మా అధికారులతో ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ లోపల ప్రభుత్వం నిర్ణయం ఏ విధంగా ముందుకు పోతుందనే విషయం క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం ఏదైతే రెండు వేల సంవత్సరం క్రితం పీసీసీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట అమలుకు చక్కెర రైతుల కర్మ ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలని యొక్క సంకల్పంతో, ఆలోచనతో ఈరోజు మేమందరం కూడా రావడం జరిగింది. పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, నరసింహరావు గారు కానీ మేము అందరం రావడం జరిగింది. మేము మా మీడియా మిత్రుల ద్వారా చక్కెర రైతులందరికీ కూడా మనవి చేసేది ఏంటంటే, ఏ విధంగా దీన్ని రివైవింగ్ చేయాలి, ఏ విధంగా ఈ ఎక్విప్మెంట్ మొత్తం కూడా పనికి రాకుండా అయిపోయింది, కొత్తగా ఏ విధంగా దీనికి ఫండింగ్ పొజిషన్ ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచనతో కమిటీకి సంబంధించిన పెద్దలు, మొత్తం అనుభవం ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కూడా పెద్దలు శ్రీధర్ బాబు గారు దీన్ని ముందుకు తీసుకెళ్తారని జిల్లా మంత్రిగా నేను మనవి చేసుకుంటా. దానికి నెక్స్ట్ విషయం క్లుప్తంగా నేను మీటింగ్ అయిపోయాక చెప్తాను.
అంటే సార్ సార్ ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే కేవలం ఎన్నికలు అంటే దీని మీద మీ అభిప్రాయం?
రైతులకు.
ఎన్నికలు వచ్చినప్పుడే కమిటీలు పెడతారని చెప్పండి.